హరయే నమః, గురవే నమః. మనం భగవంతుణ్ణి ఏవేవో కోరుకుంటూ ఉంటాం. దానికి కారణం మనం చాలా తెలివిగల వాళ్ళం, మనకి ఏది కావాలో ఏది అక్కర్లేదో బాగా తెలుసు అనే ఒక అమాయకత్వం అనుకోండి, అజ్ఞానం అనుకోండి. వాస్తవం ఏంటంటే భగవంతుడిని ఏం అడగాలి అనే దాంట్లో మనం ఎక్కువ మన అజ్ఞానాన్నే ప్రదర్శిస్తాం. మన బుద్ధి మాయికమైనది, భగవంతుడు దివ్యమైన వాడు, ఆయన దివ్యమైనది ఇవ్వగలడు. కానీ మనం మాయికమైన బుద్ధితో ఏవేవో కోరి మాయికమైన వాటినే మన ప్రయోజనంగా భావిస్తూ ఉంటాం. ఇక్కడ మన తెలివిని పక్కన పెట్టి, మన బుద్ధిని పక్కన పెట్టి, భగవంతుడు మనకు ఏది శ్రేయస్కరమని భావిస్తాడో, మనకు ఏది మంచిదని ఆలోచిస్తాడో అది ఆయన నిశ్చయానికే, నిర్ణయానికే వదిలిపెడితే అప్పుడు మనం చాలా తెలివిగల వాళ్ళమైనట్లు. దీనినే నిష్కామ భక్తి అంటారు. అంటే భగవంతుడి ఇచ్ఛకు మన ఇచ్ఛ అనుకూలంగా ఉండటం, భగవంతుడి సంకల్పాన్ని మన సంకల్పం అనుసరించడం, భగవంతుడి నిశ్చయానికి మన నిశ్చయం అనుకూలంగా ఉండటం. వేదం ఏమని చెప్తోందంటే, నిజంగా భగవంతుడు ఎవరి చేత ఉపాసింపబడతాడు అంటే కోరికలతో కాకుండా కోరికలను వీడి ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఆయనకు వాళ్ళ మనస్సును ఎవరైతే దగ్గర చేయాలనుకుంటారో, అదేవిధంగా ఆయన సంతోషాన్ని, ఆయన సేవను ఎవరైతే ఇష్టపడతారో వీళ్ళే ఆయనకు దగ్గర కాగలుగుతారు, యథార్థంగా ఆయన్ను ఉపాసిస్తున్న వాళ్ళు అని. ఉపాసన అంటే మన మనస్సును ఆయనకు దగ్గర చేయడం. ఆసక్తి మనకి సంసారంలో ఉంటే మనకు కావలసిన ప్రయోజనం, మనం అపేక్షించే సుఖం ఒకవేళ సంసారానికి సంబంధించినదైతే, ప్రకృతికి సంబంధించినదైతే, అక్కడ మన ఆసక్తి, మన భక్తి సంసారం మీద ఉన్నట్లే కదా. అది భగవద్భక్తి ఎట్లా అవుతుంది? అందుకనే భగవంతుణ్ణి మనం ఏవేవో కోరుకొని మనల్ని మనం మోసం చేసుకునే ఆలోచనను విరమించుకోవాలి.
ఆయన ఏది ఇష్టపడితే అదే మనకు మంచి. ఆయన స్వతంత్రించి మన శ్రేయస్సు గురించి మనకి ఏది అవసరమో ఏది అనవసరమో ఆయనే ప్రేరణ ఇచ్చి మనల్ని నడిపించే విధంగా మనం ఆయన్ని శరణు వేడాలి. అంటే మన మనస్సుని మన బుద్ధిని ఆయనకు దగ్గర చేసుకోవాలి. ఆయన అధీనంలో మన మనస్సు మన బుద్ధి ఉన్నట్లయితే మన సంకల్ప నిశ్చయాలు ఆయన సంకల్పాన్ని ఆయన నిశ్చయాన్ని అనుసరించే ఉంటాయి. వాస్తవంగా ఇదే శరణాగతి, ఇదే ప్రపత్తి, ఇదే పరమధర్మం. హరయే నమః, గురవే నమః.